వెల్కమ్ టు నమితా న్యూస్ చిత్తూరు జిల్లాలో కుంకి ఏనుగుల కేంద్రం ను ప్రారంభించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తరచూ గ్రామాల్లోకి ఏనుగుల వస్తు తొక్కిసలాటతో మనుషులు మరణిస్తున్న నేపథ్యంలో డిప్యూటీ సీఎం చొరవ చూపి కర్ణాటక నుండి తెప్పించిన నాలుగు కుంకి ఏనుగులతో పలమనేరు మండలం ముసలి మడుగులో ఇరవై ఎకరాల్లో కుంకి ఏనుగుల కేంద్రం ను ప్రారంభించారు కుంకి ఏనుగుల ద్వారా అడవి ఏనుగుల కట్టడి విధానం వివరించిన అధికారులు జనవాసాలు పొలాల్లోకి వచ్చే అడవి ఏనుగుల కట్టడికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేశారు కుంకి ఏనుగులకు ఆహారం అందించిన తదన అనంతరం ఏనుగుల విన్యాసాలను తిలకించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తండ్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నారు పెద్ద పెద్ద బండరాళ్లను దొంగలను మో మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు కట్టడాలకు సేవ చేశాయి మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకు అది చూపిస్తున్నాయి ప్రతి ఏనుగు కూడా దీనికన్నా బలమైన వస్తువులను మోయగలదు మామూలుగా ఏనుగులు గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది ఇరవై సంవత్సరాల వరకు కూడా గున్న ఏనుగని అంటాం మనం ఒక రోజుకి సుమారు రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది రెండు వందల పైన లీటర్లు వాటరు తాగుతుంది ఇది ఆపరేషన్ ఆపరేషన్లో పాల్గొనేటప్పుడు మన ఏనుగులకు కూడా కొద్దిగా దెబ్బలు తగులుతూ ఉంటుంది దాన్ని తట్టుకొని నిలబడి మనకి ఎన్నో సేవలు అందిస్తూ ఉంది ఇది తర్వాత మనకు భూమిపై నివసించే అతి పెద్ద చీరదారుల్లో మనకు ఏనుగు ఒకటి ఇవి రెండు రకాలుగా ఉన్నాయి మన ఆసియా ఏనుగు ఆఫ్రికా ఏనుగు మన దగ్గర ఉండేవన్నీ కూడా ఆసియా ఏనుగులు మన భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము ఎన్నో దైవ కార్యాలకు ముందుగా మన ఏనుగు ఉంటుంది ఇప్పుడు మన ముసల్ముడుగు ముద్దు బిడ్డలు మంత్రివర్యుల కోసం కొన్ని పెరడు చేసి చూపిస్తుంది ఆనందంతో అవి గింకరిస్తున్నాయి తమని ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి ఈ కృష్ణ అభిమన్యు చాలా యాక్టివ్ గా ఉండే ఏనుగులు చిన్న వయసు ఉండే ఏనుగులు మన క్యాంపులో కృష్ణ చాలా యాక్టివ్ గా ఉంటుంది చాలా విన్యాసాలు వీటికి వచ్చు కృష్ణ అండ్ అభిమన్యు ఇప్పుడు అడవిలో మన మోడల్ చూపిస్తారు అందులో మన క్యాంప్లో ఉండే వినాయక అనే ఏనుగు మదపు ఏనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది వెనుక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంతు వెనక నుండి ఆ మదర్ ఏనుగు తోస్తూ ఉంటుంది కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఉపయోగపడుతుంది ఈ విధంగా మనకు ఆగస్ట్ రెండులో ఆహారం పెట్టారు వాటిని ముందు తీసుకురావల్ని కోరుకున్నీ కూడా అభిమన్యం చేయాలని తీసుకురావల్సిందిగా కోరుతున్నా కృష్ణ అభిమాన్యం

తీసు అవి ఇష్టంగా ఆహారాన్ని అవి ఆహారాన్ని తీసుకుంటున్నారు

সবনাকরা হইছে వెనక్ రండి బైకే తొందర వెనక్కి రండి చాలా మంది ముందుకెళ్ళండి

అభిమన్యు ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది అభిమన్యు కృష్ణ ఏనుగును కలిసి మన ముసలి ముద్దు బిడ్డలు అంటారు ప్రతి ఏనుగు కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది తర్వాత దేవ ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు క్యాంప్ లో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్ గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది తర్వాత మన మంత్రి వారి కోసం ఏనుగులు కొన్ని విన్యాసాలు చేయాలనుకుంటున్నాయి సార్ దాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం సార్ もうあれかな 아이고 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 이거 아이고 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 ఆనందంతో అవి ఎంగిస్తున్నాయి తమని ఇక్కడ తీసుకొచ్చిన మందిరవరల్ని చూసి ఆనందిస్తున్నాయి ఈ కృష్ణ అభిమన్యు చాలా యాక్టివ్గా ఉండే ఏనుగులు చిన్న ఏనుగులంటే మరుసటి క్రమంలో సార్ దయచేసి అందరూ వెనక్కి రండి చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్ ఏనింగ్ లోనే కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను

పెద్ద చిరదాలలో మనకు ఏనుగు ఒకటి ఇవి రెండు రకాలుగా ఉన్నాయి మన ఆసియా ఏనుగు ఆఫ్రికా ఏనుగు మన దగ్గర ఉన్నవన్నీ కూడా ఆసియా ఏనుగులు మన భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము ఎన్నో దైవ కార్యాలకు పెద్ద పెద్ద బండరాళ్లను దొంగలను మో మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు కట్టడాలకు సేవ చేశాయి మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకు అది చూపిస్తున్నాయి ప్రతి ఏనుగు కూడా దీనికైనా బలమైన వస్తువులను మోయగలదు మామూలుగా ఏనుగులు గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఉన్నాయని అనుకే తింటాం మనం చూస్తా